కాకపోతే ఆమెకు దేవుని వాక్యంతో విశ్వాసం పెంపారున్నట్లుగా చేసుకోవాలి. అంతేగాని నా దారి నాది, నా వాక్యము నాది, నా మీటింగులు నావి, నా సేవ నాది, ఆవిడ ఏమైతే నాకేం గాను అన్నట్టుగా ఏమి నేర్చు నేర్పించుకోకుండా భర్తలు ఉండకూడదు. అతను మారడానికి నువ్వేమి సహాయపడకుండా నీవు ఉండకూడదు. కొంతమంది సహోదరులు అంటారు, అన్నా మా ఆయన మారు మనసు పొందలేదు, ప్రార్థన చెయ్యండి. ఏమమ్మా మేము ప్రార్థన చేస్తే మారతాడా? సరే మేము ప్రార్థన చేస్తాం ఎట్లా? మరి ఇంటిలో నువ్వు సరిగానే బ్రతుకుతున్నావు ఆయనతో? ఎక్కడున్నారా లేదా? ఇంట్లో అయితే సరిగానే బతుకుతున్నావా? యేసుప్రభు నమ్మినోళ్ళు ఎంత బాగుంటారో నీ జీవితం ద్వారా ఏమైనా చూపిస్తున్నావా? నీ ప్రవర్తన వలన అవిశ్వాస అయినటువంటి భర్తను రాబెట్టుకుంటున్నావా? ఇలాంటి ప్రసంగాలను వినగానే ఇంటికి వెళ్ళి పెనిమిటి దగ్గరికి వెళ్ళి రుసరుసలాడుతా చర్చికి రమ్మంటే రావు, వాక్యం వినమంటే వినవు, నీ కళ్ళు కావాల్సి వచ్చాయి, కళ్ళు తాగి బతుకుతావు, పేకాట ఆడుకుంటావు, ఊర్లంబడ తిరుగుతావు, నేను ఎన్నిసార్లు పిలిచినా రావు అని దుమదుమలు ఆడిపోతుంటావు. ఇంటికి వెళ్ళి ఆడి కొల్లు మండిపోయి బెల్ట తీసి ఒక బాదు బాదుతాడు నేను. ఈ అక్కలుగా భర్తలను ఎలా రాబెట్టుకోవాలో కూడా కొంచెం కూడా తెలిసి ఆడదండి. మేము ప్రార్థన చేసే మారతాడా? ఏది నీ ప్రవర్తన ఫలము నీ పెనిమిటి ముందు? భర్త మారాలంటే చెప్తాను వినండి. అతనికి ఇష్టమైన రుచి కలిగిన కూరతో భోజనం సిద్ధం చేసి రాగానే నీళ్ళిచ్చి కడుక్కోమని చెప్పి, రాగానే కొంచెం ప్లేట్లో అన్నం వడ్డించి ఇష్టమైన కూర పెట్టి ఏమండి తినండి అని చెప్పి రెండు ముద్దలు మింగనివ్వండి ముష్టోడికి. రెండు ముద్దలు మింగిన తర్వాత ఏమండి ఈరోజు కుటుంబం గురించి చెప్పారండి, ఇద్దరము విశ్వాసులై ఉంటే మంచిదట, అప్పుడు మన కుటుంబం సజావుగా సాగుద్దట, ఎన్ని మంచి మాటలు చెప్పారో, మీరు రాలేకపోయారు కానీ నేను విన్నానండి అంటే కొంచెం చిరాగ్గా చూస్తాడు. ఒక మొక్క వడ్డించండి, మరొక ముద్ద మింగనివ్వండి. ఆ మొక్క తిని ఒక ముద్ద మింగగానే మళ్ళీ చెప్పండి, ఏమండి చదువు సంధ్యలైన అమాయకురాల్ని, నేనేమి పెద్ద తెలివితేటలు కలిగిందాని కాదు, నేనే చెప్పిన మాటలు ఎంత గ్రహించగలిగానంటే మీలాంటోళ్ళు వస్తే ఎంత నేర్చేసుకుంటారో అనండి. ఆడు గుడ్లు పెద్ద అవుతాయి, గుడ్ల గోపల. రెండు మొక్కలు తెలుసుకున్న దాన్ని నేనే మీకు చెప్పగలుగుతున్నానంటే మీలాంటోళ్ళుగా నేర్చుకున్నారంటే పది మందికి చెప్పి పది మందిని బాగు చేసే గొప్పోళ్ళు అయ్యుందురు. అయినా మీకెందుకులండి ఇవన్నీ, మీకు ఇష్టం ఉండవు కదా, మొక్క తినండి, ముద్ద మింగండి అని మొక్కయ్యండి, ముద్దయ్యండి. అప్పుడు అంటాడు, కొంచెం ఏమైంది ఈవిడ, నేనే నేర్చుకుంటే బాగా చెప్తానట, నేనే నేర్చుకుంటే పది మందిని బాగు చేసేస్తానట, మా ఆవిడ భలే నన్ను పొగిడిందని నాకు రావాలని అనిపిస్తుంది అంటాడు నీళ్లు తాగే ముందు.
నీలేం కర్మ, కొంచెం డ్రింక్ కూడా పెట్టండి, థమ్సప్పో లేకపోతే ఏమంటే స్ప్రైట్ పెట్టి భోంచేసే కొంచెం కారం ఉంటుందండి, మీ గొంతు మండుద్దేమో స్ప్రైట్ తాగండి అని ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఏంటన్నారు ఇందాక మీరు అనండి. అదే నాకు రావాలనుంది అంటే మరి రారాదు, మీకు అభ్యంతర పెట్టిన వాళ్ళు ఎవరు, మీరు వస్తే మీరు భలే ప్రయోజకులు అయిపోతారన్నానండి. అనగానే మీరు అన్నగారికి చెప్పక్క, అన్నగారికి చెప్పమ్మా, ఏమండి నేను వస్తానని చెప్పు అంటే ఈ అక్కగారు వచ్చి అన్నయ్య చెప్తుంది. ఏమండి అతను ఎప్పుడు వస్తాడని సేవకుడు చూసి రాగానే పలకరించి వచ్చే సువార్త చెప్పి విశ్వాసంలో పెంచుతాడు. అంతేగాని నేను రమ్మంటే వచ్చావా, నీకు ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, కళ్ళు తాగడానికి పోతావు, పేకాడడానికి పోతావు, ఊరి మీద తిరగడానికి పోతావు, నేను చర్చికి వస్తే నువ్వేమో కోపంతో ఉంటావని నువ్వు ఇంట్లో అలా ప్రవర్తిస్తే నీ భర్త ఎప్పుడు మారుతాడక్క? ఇక్కడ.